హలో అండి, నమస్తే. ఈ కృష్ణాష్టమికి స్పెషల్గా ఇలా కృష్ణయ్యకు ఎంతో ఇష్టమైన బెల్ల పట్టుకులు అలానే కొబ్బరి లడ్డు సింపుల్గా ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది మనకు ప్రసాదాలు అయితే. దీనికోసం ముందుగా అటుకులు, బెల్లం అటుకులు అంటే కృష్ణయ్యకు చాలా ఇష్టం. ముందుగా బెల్లం అటుకుల కోసం కొంచెం లావుగా ఉన్న అటుకులు అయితే తీసుకోవాలి. మరి సన్నగా ఉన్న అటుకులు అయితే మనకు కొంచెం ముద్దలాగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం ఇలా కొంచెం లావుగా ఉన్న అటుకులు అయితే మనకు బాగుంటాయి. దీన్ని 1-2 సార్లు మంచిగా వాష్ చేసుకోవాలి. దాంట్లో ఉన్న డస్ట్ ఏదైనా దుమ్ము కానీ ఏదైనా ఉన్నా కానీ మనకు క్లియర్ అవుతాయి. నేనైతే ఇక్కడ 2 టైమ్స్ వాష్ చేసి పెట్టేసుకున్నాను. దీన్ని ఒక 10 నిమిషాలు ఇలా సైడ్కి పెట్టేయాలి. దానివల్ల మనకు అటుకులు అనేది కొద్దిగా సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా అటుకులు కొంచెం సాఫ్ట్గా అయిపోయాక ఇందులో ఒక పావు కప్పు దాకా బెల్లం తురుము వేసుకోవాలి. అలానే ఒక పావు కప్పు దాకా బెల్లం పౌడర్ వేసుకుంటున్నాను. మీరు కొంచెం స్వీట్గా ఎక్కువ తినే వాళ్ళైతే ఒక హాఫ్ కప్పు దాకా బెల్లం పౌడర్ అయితే వేసుకోండి. అలానే 1 టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని ఒక్కసారి కలిపేసేయాలి. మనకు వెంటనే బెల్లం అనేది కరగదు, కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు దీనిపై నుంచి ఫైనల్గా నెయ్యితో తాలింపు వేసిన కాజు అయితే వేసుకొని ఇలా పైనుంచి అయితే ఒక్కసారి వేసేసుకొని కొంచెం కలిపేసుకోవాలి. దీనివల్ల ఫ్లేవర్స్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఒక్కసారి కలిపేసి సైడ్కి పెట్టేస్తే మనకు ఆ బెల్లం అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో కరిగిపోతుంది. అలానే అటుకులకు మంచిగా బెల్లం అనేది పడుతుంది. ఇప్పుడు రెండవ ప్రసాదం వచ్చేసి కొబ్బరి లడ్డు. ఇది కూడా సింపుల్గా అయిపోతుంది, మనకు ఎక్కువ టైం ఏం తీసుకోదు. ముందుగా కడాయిలో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇందులో డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఓన్లీ కాజు మాత్రమే ఫ్రై చేసుకుంటున్నాను. కొద్దిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు ఏ నట్స్ కావాలంటే అవన్నీ వేసుకోవచ్చు. నేను ఓన్లీ కాజు మాత్రమే ప్రిఫర్ చేస్తున్నాను. ఇవి తీసేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక కప్పు దాకా బెల్లం తురుము అయితే వేసుకోవాలి. ఇలా బెల్లం తురుము వేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద అడుగు అనేది అంటుకుంటుంది. అప్పుడు మనకు టేస్ట్ అనేది మొత్తం మారిపోతుంది. ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టి తిప్పుకుంటూ ఉండాలి. మీకు కావాలంటే కొంచెం నెయ్యి అనేది ఎక్కువ వేసుకోవచ్చు. కొబ్బరిలో ఉన్న తేమంతా పోయే వరకు ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా కొబ్బరిలో నుంచి తేమంతా పోయి మంచిగా ఇలా పొడి పొడిగా రావాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా లడ్డు అయితే వస్తుంది. ఇప్పుడు దీంట్లో మనం కొబ్బరి తురుము ఎంత తీసుకున్నామో అంతే మిల్క్ మేడ్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకున్నాను. దానికి ఒక కప్పు దాకా మిల్క్ మేడ్ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ మిల్క్ మేడ్ లేదంటే అంతే చక్కెర పౌడర్ కానీ బెల్లం పౌడర్ కానీ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేసి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఖచ్చితంగా ఫ్లేమ్ అనేది లోలోనే ఉండాలి. ఇది కొంచెం దగ్గరకు వస్తుంది అన్నప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి.
వేసుకొని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మనకు ఇది మొత్తం లడ్డూలాగా వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. కొంచెం చిక్కబడాలి, మనకు ఆ తేమంతా పోయి చిక్కబడితే మనకు లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం మనకు కింద అతుక్కున్నట్టు అనిపిస్తే ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి కూడా వేసుకోవచ్చు. నాకు కొంచెం అతుక్కున్నట్టు అనిపించింది, కొంచెం నెయ్యి వేసేసుకొని మళ్ళీ కలుపుతున్నాను. కింద అడుగంటకుండా మ్యాక్సిమం చూసుకోవాలి. ఇలా చూసారా, కొంచెం ఇలా గరిటె మనకు దగ్గరకు వస్తుంది, అంటే ఉండలాగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే ఖచ్చితంగా ఆఫ్ చేసేసి మీరు ఇదే ప్యాన్లో కొంచెం స్ప్రెడ్ చేసినట్టు పెట్టేసుకోవాలి. లేదు అంటే ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసుకొని కూడా స్ప్రెడ్ చేసుకున్నట్టు పెట్టుకోవచ్చు. నేనైతే ఇదే ప్యాన్లో కొంచెం ఇలా స్ప్రెడ్ చేసినట్టు పెట్టేసుకున్నాను. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. మనకు పూర్తిగా చల్లారితేనే లడ్డు అనేది బాగా వస్తుంది. ఇది చల్లారినాక కొంచెం ఇలా అంటే మనకు ముద్దలాగా వస్తుంది చూసారా. దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. ఇది ఇంకా పూర్తిగా చల్లారలేదు, ఇంకొంచెం చల్లారాలి వాస్తవానికి. ఇదైతే డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ మనకు మార్కెట్లో దొరుకుతుంది. లేదు అనుకుంటే మనం ఫస్టే కొబ్బరి ఫ్రై చేసాం కదా, అందులో నుంచి కొద్దిగా తీసుకొని కూడా సైడ్కి పెట్టేసేయచ్చు. ఇప్పుడు ఇలా లడ్డూలాగా మనం చేసుకున్న మిశ్రమం చేసేసుకొని ఈ డెసికేటెడ్ కోకోనట్ పౌడర్లో ఒక్కసారి ఇలా డిప్ చేసేసి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న కాజు ఉంది కదా, దాన్ని అయితే ఇలా పైన పెట్టేసుకొని సర్వ్ చేసుకోవడమే. సింపుల్గా కొబ్బరి లడ్డు అయితే చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఒకసారి ఇలా చేసి చూడండి. మిగతాయి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది సింపుల్ ప్రాసెస్, ఈజీగా అయిపోతుంది. చూసారా, అన్నీ ఇలానే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇలా ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పౌడర్ లేకపోతే అది కూడా పర్లేదు, డైరెక్ట్గా ఆ కొబ్బరి లడ్డును కూడా అలానే ఉంచేసుకోవచ్చు.
అంతే.
సింపుల్గా అయిపోయిన రెండు రకాల ప్రసాదాలు. అలానే కృష్ణయ్యకు ఎంతో ఇష్టమైన వెన్న కూడా పెట్టండి. ఖచ్చితంగా కృష్ణాష్టమికి వెన్న అయితే ఖచ్చితంగా తెచ్చిపెట్టండి. అంతే. ఈ ప్రసాదాలు మీకు గనక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.